అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు ఎటువంటి పప్పులు వాడకుండా దోశ తయారు చేసేది చూపిస్తాను. దోశ విత్ పల్లీ టమాటా చట్నీ తయారు చేసే విధానం చూపిస్తానండి. చాలా అంటే చాలా మెత్తగా వస్తాయండి, చూడండి. ఎటువంటి పప్పులు అవి లేకుండా సెట్ దోశ అండి. ఒక కప్పు కొలతోని రైస్, కోటా బియ్యం ఉంటాయి కదండి, రేషన్ బియ్యం, ఒక 4 గంటలు నానబెట్టుకుందాం. ఇక 2 సార్లు కడిగేసుకున్నానండి, నానబెట్టుకుంటున్నాను. ఇవి 4 గంటలు నానిందండి, కడిగేసుకున్నాను నీట్గా. మిక్సీ జార్లో వేసుకుందాం. మనం ఏ కప్పుతో రైస్ వేసుకున్నామో అదే కప్పుతోని కొబ్బరి ముక్కలండి, కొబ్బరి కట్ చేసి వేసుకున్నాను. దీంట్లోని అరకప్పు అన్నం అండి, ఉడికించిన అన్నం కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. కొద్ది కొద్దిగా వాటర్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఇదిగోండి ఇలా మెత్తగా రుబ్బేసుకున్నాను, గిన్నెలో వేసుకుంటాను. దోశలో రుబ్బేసుకున్నానండి. ఒక 8 గంటల తర్వాత మనం దోశ వేసుకోవచ్చు. అదే నీరు దోశ అంటారు, స్పాంజ్ దోశ అంటారు, సెట్ దోశ అంటారు. మూత పెట్టుకొని మార్నింగ్ వేసుకుందాం. దోశ బ్యాటర్ చూద్దామండి. చూసారండి ఎలా ఫర్మెంట్ అయిందో, రాత్రి రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చట్నీ తయారు చేసుకుందామండి. పల్లి టమాటా చట్నీ తయారు చేస్తాను. పాన్ పెట్టుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. 2 స్పూన్లు పల్లీలు ఫ్రై చేసుకుందాం. ఒక స్పూన్ మినపప్పు, ధనియాలు ఒక స్పూను, జీలకర్ర అర స్పూను, సోంపు పావు స్పూన్ వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎండుమిర్చి మన స్పైస్కి తగ్గట్టు నేను 10 వేసుకున్నాను. వేగిపోయిందండి, మిక్సీ జార్లో వేసుకుంటాను. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నానండి, ఒక అర స్పూను. 3 టమాటాలు ముక్కలు కట్ చేసుకున్నాను, ఫ్రై చేసుకున్నాను. దగ్గరికి మగ్గనిద్దాం. చూద్దామండి, టమాటా బాగా మెత్తగా అయిపోయింది. ఒక గుప్పెడు కరివేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుంటున్నాను. చల్లారాక కొంచెం ఉప్పు వేసి మిక్సీ చేసుకుందాం. మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ముందు ఇది మిక్సీ చేసుకుందాం. కొంచెం గ్రైండ్ చేసుకున్నానండి. దీంట్లో ఈ టమాటా మిక్స్చర్ ఉంది కదా, ఇది వేసుకుంటాను. చట్నీ మిక్సీ చేసి బౌల్లో వేసుకున్నానండి. పోపు పెట్టుకుందాం. పాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది, పోపు వేసుకుంటాను. పోపు వేగిపోయిందండి, చట్నీలో వేసుకుంటాం. పల్లి టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశలు వేసుకుందాం. దోశ బ్యాటర్లో కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. పిండి మరీగా తిక్కుగా ఉందనుకోండి, కొంచెం వాటర్ వేసి కలుపుకోండి. ఇదిగోండి ఇలా ఉండాలి. ఇప్పుడు దోశ వేసుకుందాం. కొని ఆయిల్ అప్లై దోశ ఇలా వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ చుట్టూ వేసుకుందాం. ఆయిల్ ఇలా వేసుకుందాం. మళ్ళీ ఇంకో అట్టేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, పప్పులు అవి వేయకపోయినా సరే ఈ దోశ అంతే, మరీ ఎక్కువ బాగకూడదు. చూసారు ఎలా బబుల్స్లా వస్తున్నాయో. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. కొంచెం దోశ కాలిందండి, ఇలా తిరిగేసుకోవాలి. ఒక 2 సెకండ్ల నుంచి తీసేసుకోవాలి, అంతేనండి. ఇలా అన్నీ రెడీ చేసుకుంటాను. ఇంకోటి వేసి కూడా చూపిస్తున్నాను. తిరిగేసానండి, తీసేసుకుంటున్నాను. సర్వ్ చేసుకున్నాను. ఇప్పుడు ఎటువంటి పప్పులు వేయకుండా దోశ చూడండి ఎంత స్మూత్గా ఉందో. పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చూద్దాం. చాలా అంటే చాలా బాగుందండి. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha కిచెన్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you.